Hi friends, welcome to K R Agritech Farms. మనం నెమ్మికల్ షీప్ మార్కెట్లో ఉన్నాం ఫ్రెండ్స్. గొర్రె పిల్లలు తీసుకోవడానికి వచ్చినాం. ఇవి అయితే పెద్ద సైజు పిల్లలు, ఇవి మనం తీసుకున్నాం. ఇవి జత పద్దెనిమిది వేల ఐదు వందలు పడ్డాయి. చూడండి, కొమ్ములు వచ్చినాయి బాగా. ఇవైతే మన ఫామ్లో చాదడానికి తీసుకున్న పొట్టేలు పిల్లలు. చిన్న చిన్న పిల్లలు అయితే గ్రోతింగ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి పెద్ద సైజు పిల్లలు తీసుకొని సాధితే కొంచెం తొందరగా గ్రోతింగ్ వస్తుందన్న ఉద్దేశంతో ఈ బ్యాచ్ పెద్ద సైజు పిల్లలు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వారం సంతలో రేట్లు అయితే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి.
పిల్లలు అయితే టైట్ అయినాయిగా ఆటోలా, జారుతున్నాయి జారుతున్నాయి.
ఇక్కడ ఉన్న పొట్టేలు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు రేటు. చూడండి, ఇలా రెండు రకాలు ఉన్నాయి. అవి యావరేజ్లా ఆ రేట్ చెప్తుర్రు. ఇక్కడైతే ముప్పై పిల్లలు ఉన్నాయి పొట్టేలు పిల్లలు. ఈ జత అయితే ఇరవై ఒకటి చెప్తుండు. ఈ రేట్ అయితే చూడండి, ఈ రీజనబుల్ రేట్ అయితే కాదు, కొంచెం చిన్న సైజే, రేట్ అయితే ఎక్కువ చెప్తుండు. ఇగో మేము తీసుకుంటానికి ఇటు చూసినాము, బేరం అయితే చేస్తున్నాం. అయితే తక్కువకైతే ఇయ్యనని చెప్తుండు. ఇది ఇగో ఇది మొత్తం సంత, నెమ్మికల్ గొర్రెలు మేకల సంత ఇది. చూడండి, ఈ వారం అయితే తక్కువనే వచ్చినాయి పొట్టేలు పిల్లలు కానీ మేకలు కానీ. కొంచెం సంత అంతా ఖాళీగా కనపడుతుంది చూడండి ఇదంతా. ఇగో ఇక్కడ గొర్రె పొట్టేలు ఉన్నాయి.
మాట్లాడిగా మరి
ఇవి కూడా ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఈ జత అయితే.
ఏం చెప్తుర్రు ధర?
ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే వేసుకోండి ప్లీజ్.